రేవంత్ రెడ్డి గారు ఏదైనా అనౌన్స్ చేసే ముందు ఏమాత్రం ఆలోచించరు అని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే, ఈరోజు నర్సుల ఉద్యోగాల నియామకాల పత్రాలు మేము ఇచ్చినామని చెప్తున్నాడు. కానీ గత ప్రభుత్వం ఎగ్జామ్స్ నిర్వహించిన విషయం అనేది ఆయన చెప్పడం మర్చిపోయిండు. కేవలం కాంగ్రెస్ పార్టీకి సింపతి రావాలి, కాంగ్రెస్ పార్టీ చెయ్యని పనులల్లో మేము చేసినామని చెప్పుకునే ప్రక్రియలో భాగం తప్ప ఇంకేం లేదు. ఉదాహరణకు నైజాం రాజు కట్టినటువంటి చెరువులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తోడించింది అని గతంలో ఒక స్టేట్మెంట్ ఇస్తే నేను ఆ స్టేట్మెంట్ చూసి చాలా నవ్వుకున్నా. అట్లనే ఇప్పుడు కూడా గత ప్రభుత్వం ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళకి అన్ని రకాలుగా చేసిన తర్వాత రిజల్ట్ ఈ ప్రభుత్వం వచ్చినాక రాగానే ఆ నియామక పత్రాలు వాళ్ళ చేతులలో పెట్టి మేము ఉద్యోగాలు ఇచ్చినాము 6,000 అని చెప్పి చెప్పడము ఒక విధంగా చెప్పాలంటే గత ప్రభుత్వానికి దక్కాలి ఆ క్రెడిట్, ఈ ప్రభుత్వానికి దక్కకూడదు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే ప్రజల పక్షాన పోట్ల చేయాలి, నిరుద్యోగులకు మంచి చేయాలి అంటే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలంటే మీరు ఏదైనా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. ఎగ్జామ్స్ అనేది సిస్టమ్ ఎట్లుందంటే నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ రావాలి. ఇదంతా ఒక ఎగ్జామ్ ప్రాసెస్ అనేది మినిమం తక్కువ తక్కువలో 6 నెలల నుంచి సంవత్సరం వ్యవధి పడుతుంది. ఈ సంవత్సర కాలంలో మీరు 6 నెలల తర్వాత ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటే ఈ రోజే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. 6 నెలల తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే అది ఇంకొక 6 నెలలు లేదా ఇంకో 6 సంవత్సరాలు కూడా గడవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే మీ కాల వ్యవధి మొత్తం అయిపోయేంత వరకు కూడా నిరుద్యోగులకు మీరు మేలు చేస్తారనే నమ్మకం నాకు లేదు. మీరు చేతనైనంత తొందరగా, వీలైనంత తొందరగా గ్రూప్ 1A, group 2నే చాలా రకాల అన్ని సెక్షన్లలో గ్రూప్ 1 2 4 వరకు అన్ని రకాల సెక్షన్లలో ఖాళీలు అనేవి ఉన్నాయి. ఆ నిరుద్యోగ సమస్యను అర్జెంటుగా నిర్మూలించండి. అట్లనే ఆ జీవో 46 విషయాన్ని పూర్తిగా, క్షుణ్ణంగా, పరిపూర్ణంగా ఆలోచించి దాని పట్ల సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధే నా ధ్యేయం, ఇంకా వేరే ఆలోచన లేదు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నేను పాటుపడతా. తెలంగాణ రాష్ట్రం నాది, నాదే తెలంగాణ రాష్ట్రం అని ఈ విధంగా నేను గుర్తు చేస్తున్నా.